సేవ చేస్తే దీన్ని వాష్ చేద్దామని మేము అనుకుంటున్నాం. వాష్ చేసి అటు రావద్దు.
ఇది సెకండ్ పోర్షన్. మంచి పచ్చని చెట్లు, మంచి వాతావరణం.
Bedroom.
Bedroom pure polish marble, white మార్బుల్తో మంచిగా సెల్ఫ్లు. ఐదుగురు ఐదు ఆరుగురు ఉన్న కుటుంబం అయినా కూడా లగ్జరీగా అన్ని సౌకర్యాలతో మంచి కిచెన్. కిచెన్ దగ్గర కూడా tap,
ఎక్కడ ఎక్కడ అక్కడ వాటర్.
window, air D C.
Two డేస్కి ఒకసారి municipality water.
Two డేస్కి ఒకసారి మున్సిపాలిటీ వాటరు ఎప్పటికప్పుడు, Day by day.
Day by day, day by day.
మళ్ళీ మినరల్ వాటర్ సౌకర్యాలు కూడా రెగ్యులర్గానే ఇటు వస్తూనే ఉంటాయి.
Morning, evening.
Morning, evening. Separate attached latrine bathroom,
Washable గల్లీ.
washable. మంచిగా ఎక్కడికక్కడ ట్యాప్లు, ఎక్కడ వదిలినా వాటర్ వస్తూనే ఉన్నాయి.
Bore bore
washable గల్లీ, bore, అన్నీ మంచి మంచి.
municipality water plus bore.
Municipality water, bore. మంచి సింగిల్ బెడ్రూమ్, ఒక హాలు, ఒక kitchen,
Bedroom, kitchen,
bed bedroom, kitchen, attached bathroom, latrine.
bathroom.
ఎంతో సుందరీకరణతో రీసెంట్గా నిర్మి నిర్మాణం చేసింది. రీసెంట్ నిర్మాణం. వైరాలో అందుబా అందుబాటు అందుబాటుగా బోడిపూడి కాలనీలో ఇల్లు అద్దెకు ఇవ్వబడును.
Bathroom.
వెంటనే సంప్రదించండి ఈ నెంబర్కు. మినుక్కు మినుక్కుగా ఏమంటారు వీటిని? సీలింగ్ లైట్లు మంచిగా సూపర్.